ముదిరాజ్ బంధువులకు అందరికీ నమస్కారం. నేను దిగంబర్ ముదిరాజ్, నర్సాపూర్ నియోజకవర్గం ముదిరాజ్ సంఘం అధ్యక్షుడిని. ఇక్కడ మన కేవల్ కిషన్ ముదిరాజ్ గారి కూతురు వీణక్క గారు ఉన్నారు. తర్వాత కేవల్ కిషన్ ముదిరాజ్ గారి అల్లుడు గోపి సార్ కూడా నా పక్కనే ఉన్నారు. మరి కేవల్ కిషన్ ముదిరాజ్ గారు తుర్కల్ మాందాపూర్ తుర్కల్ మాందాపూర్లో జన్మించి ఆ చుట్టుముట్టు ఏరియాల శంకరంపేట అక్కడ చుట్టుముట్టు ప్రజల కొరకు, పేద ప్రజల కొరకు, పేద ప ప్రజల పక్షాన నిలబడి వాళ్ళ యొక్క జీవన భృతి కొరకు, బతుకు తెరువు కొరకు పోరాటం చేసి వాళ్ళ ఆకలి దప్పికలు తీర్చిన ఏకైక వ్యక్తి ఎవరు ఈ జిల్లాలో అంటే అది కేవల్ కిషన్ ముదిరాజ్ గారే.
తుర్కల్ మాందాపూర్,
మరియు ఆ రోజులలో భూస్వామి వ్యవస్థ పెద్దది. మరి భూస్వాముల దగ్గర వేల ఎకరాల పరంపోగులు దగ్గర పెట్టుకొని వారికి ఈ అణగారిన ప్రజలను దరిచేరనీయకుండా, వాళ్ళకు భూములు దక్కనీయకుండా చేస్తున్న క్రమంలో మరి కేవల్ కిషన్ ముదిరాజ్ గారు వాళ్ళ వాళ్ళపైన పోరాటం చేసి వాళ్ళ యొక్క పరంపోగు భూములన్నీ గుంజుకొని పేద ప్రజల బతుకు తెరువు కొరకు వాళ్ళకందరికీ కూడా భూములు పంచడం జరిగింది. దీన్ని ఓర్వలేక ఈ పెత్తందారి భూస్వామి వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈయన ఉంటే మన ఉనికికే పెద్ద ప్రమాదం అని ఆలోచించి ఆ తర్వాత ఆయనను మోటార్ బైక్ మీద పోతున్న క్రమంలో ఒక లారీతోని పోలంపల్లి దగ్గర యాక్సిడెంట్ చేపించి తర్వాత ఆయన మరణానికి కారకులైనరు ఈ భూస్వాములు. ఆ ఎక్కడైతే పేద పక్ష పేద ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసిండో అప్పుడు ఆ ఎక్కడైతే ఈయన మరణం చెందిండో ఆ చుట్టుముట్టు పేద ప్రజలందరూ కూడా ఒకటిగా వచ్చేసి ఆయన వీరమరణం పొందినటువంటి ఆయన యాక్సిడెంట్ ఎక్కడ జరిగిందో అక్కడ ఆయన గుడి కట్టడం జరిగింది. పేద ప్రజల గుడి పక్షాన కేవల్ కిషన్ ముదిరాజ్ గారికి గుడి నిర్మాణం చేసి ప్రతి సంవత్సరం కూడా జాతర నిర్వహిస్తున్నారు.
డిసెంబర్ ఇరవై
డిసెంబర్ ఇరవై నాలుగు సారీ డిసెంబర్ ఇరవై ఆరు తారీఖు నాడు ఈ ఆయన వర్ధంతి చేయడం జరుగుతుంది.
ఆరు జాతర.
మరి ఆ చుట్టుముట్టు గ్రామాలకెళ్ళి పేద ప్రజలు వేల సంఖ్యలో పాల్గొంటున్నారు. మరి ఆయన జాతరకు ఆయన గుడి చుట్టూ బండ్లు తిరుగుతాయి. తర్వాత అక్కడ తినుబండారాల దుకాణాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సుమారు మూడు రోజులు పెద్ద ఎత్తున జాతర జరుగుతుంది. మన ప్రాంతంలో ఒక దేవుళ్ళకు మాత్రమే గుడి కట్టి జాతర చేసే ఆనవాయితీ ఉంది. కానీ ఒక మనిషికి జాతర చేయడం అనేది ఈ మెదక్ జిల్లాలో కాదు, ఎక్కడ ఈ చరిత్రలో నాకు తెలిసిన కాడికి ఇది మొద మొదటిసారి అనుకుంటా. అందులో మొట్టమొదటిగా కేవల్ కిషన్ ముదిరాజ్ గారు ఉంటారు. మరి వారి యొక్క స్మారకార్థము ఆయన ఎక్కడైతే ప్రాణాలు విడిచిండో అక్కడ ఆయన స్మృతివనము పెద్దగా ఏర్పాటు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయన వర్ధంతి కానీ జయంతి కానీ ప్రభుత్వము అధికారికంగా నిర్వహించాలని మా ముదిరాజ్ సంఘం డిమాండ్ చేస్తున్నది. ఆయన చెల్లెల్ది నర్సాపూర్ ప్రాంతము, కూతురుది కూడా నల్ల నర్సాపూర్ ప్రాంతము. మేము వారింట్లోనే ఉన్నాము, మాకు దగ్గర బంధువులు కూడా. మరి ఇక్కడ కేవల్ కిషన్ ముదిరాజ్ గారికి ప్రత్యేకమైన నర్సాపూర్ నియోజకవర్గం నుంచి ఒక బంధుత్వం, రిలేషన్షిప్ ఒక అరవై డెబ్బై ఏళ్ళ ముందు నుంచే ఉన్నది. కాబట్టి మన నర్సాపూర్ తాలూకా వాళ్ళు ఉన్న ముదిరాజులు అందరూ కూడా రేపు జరిగే వర్ధంతికి పెద్ద సంఖ్యలో ముదిరాజులు కూడా రావాలి. ఆయన చిత్రపటానికి ఒకవేళ రాని వాళ్ళు ఉంటే వాళ్ళ వాళ్ళ గ్రామాలలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళ నివాళులు అర్పించాలని ముదిరాజ్ సంఘం డిమాండ్ చేస్తుంది.
రైట్.